Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదు. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. ప్రియులారా, మనిషి కాదు మాట ఇచ్చి తప్పిపోవటానికి, ఆయన మహోన్నతుడు. భూమి ఆకాశము గతించిపోవునేమో గాని దేవుని మాటలు నిరర్ధకం కావంట. ఏ మాట అయినా సరే నిరర్ధకం అంటే అర్థం లేకుండా ఉండదు. ప్రతిదానికి అర్థం ఉంటుంది, ఆచరించబడటం ఉంటుంది, అమలు చేపట్టడం ఉంటుంది. కాబట్టి దేవుడు ఒక వాగ్దానం చేశాడు, దేవుడు ఒక మాట చెప్పాడంటే, యోసేపు జీవితంలో చూడండి, గోతులో పడ్డాడు, జైల్లో పడ్డాడు, ఏది ఎన్ని జరిగినా చివరికి సింహాసనం ఎక్కించాడు యేసయ్య. అది దేవుడు చెప్పిన మాట అంటే. నమ్ముచున్నారా? మీ జీవితంలో కూడా అలాగే జరుగుతుంది. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఖచ్చితంగా నువ్వు కూడా మరి నిరర్థకం కాకుండా నెరవేరుస్తున్నందుకు నీకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్.